శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి స్వాగతం. ప్రేక్షకులకు, శ్రోతలకు అందరికీ కూడాను రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము అందరికీ కూడాను సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పేసి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ద్వాదశ రాసులు ఈ సంవత్సరంలో ద్వాదశ రాసులలో జన్మించినటువంటి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో గోచార ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ వృశ్చిక రాశిలోనికి ఏ నక్షత్రాలు ఏ పాదాలలో జన్మించినటువంటి వాళ్ళు వస్తారు, ఏ అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి వ్యవహారనామం కలిగినటువంటి వాళ్ళు వస్తారో తెలుసుకుందాం. విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించినటువంటి వాళ్ళు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించినటువంటి వాళ్ళు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించినటువంటి వాళ్ళందరూ కూడాను ఈ Vruschika rasi కిందికి వస్తారు. అయితే నక్షత్రము పాదము తెలియనటువంటి వాళ్ళు వాళ్ళ వ్యవహార నామంలో ఉన్నటువంటి మొదటి అక్షరం ప్రథమాక్షరాన్ని దృష్టిలో పెట్టుకొని రాశి నిర్ధారణ చేసుకోవాలి. ఆ అక్షరాలు ఏంటంటే తో, నా, నీ, ను, నే, నో, యా, ఈ, యు. ఈ అక్షరాలు, ఈ తొమ్మిది అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి పేరు కలిగినటువంటి వాళ్ళు కూడాను Vruschika rasi కిందికి వస్తారు. అంతేకాకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి పేర్లు ఉంటాయి. అంటే ఈ మామూలు అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి వ్యవహారనామం కాకుండా సంయుక్తాక్షరాలు, ద్వంద్వాక్షరాలు, ఒత్తులతో కూడుకున్నటువంటి అక్షరాలతో ప్రారంభమయ్యేటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళు కూడాను ఉంటారు. అయితే ఆ విషయం లోపల కూడాను మనకు శాస్త్రము కొన్ని పేర్లు నిర్దేశించింది. అవేంటంటే స్నుష, స్నేహ, ఎల్లన, యాచన, యజ్ఞేశ్వర్, శ్యామల ఇలాంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళు కూడాను Vruschika rasi కిందికి వస్తారు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో Vruschika rasi జాతకులకు ప్రధానమైనటువంటి గ్రహాలు గురు, శని, రాహువు, కేతు. ఈ గ్రహాల యొక్క ప్రభావము అన్ని విషయాలపై ఉంటుంది. ఈ గ్రహాలు ముఖ్యంగా గురుగ్రహం సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటాడు. ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం లోపల రాశిత్రయ సంచారం చేస్తూ ఉన్నాడు బృహస్పతి. మూడు రాశుల్లో సంచరిస్తున్నాడు. ప్రభావం బాగా ఉంటుంది. అదేవిధంగా శనీశ్వరుడు రెండున్నర సంవత్సరాల పాటు ఒక రాశిలో ఉంటాడు. కనుక శని ప్రభావం కూడాను ఆ రాశి పైన ఉంటుంది. రాహు కేతువులు ఒకటిన్నర సంవత్సరాలు ఉంటారు. కాబట్టి ఈ నాలుగు గ్రహాల యొక్క సంచారము, వాటి వలన ఉద్భవించేటువంటి ఫలితాలు ఆ రాశిలో జన్మించినటువంటి వారిపైన చాలా ఉంటాయి. కనుక సంవత్సర ఫలితాలపై ఈ నాలుగు గ్రహాలను మనం ముఖ్యంగా లెక్కలోకి తీసుకొని వీటి యొక్క సంచారాన్ని మనం చెప్తుంటాం. అయితే ఈ సంవత్సరము ముందుగా గురు భగవానుడు, గురుగ్రహం యొక్క సంచారం ఎలా ఉంది అని అంటే పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు వరకు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు గురువు. వృషభ రాశిలో సంచారము వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి సప్తమ స్థానం అవుతుంది. ఈ సప్తమ స్థానము శుభప్రదంగా ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. పద్నాలుగు మే వరకు అంటే ప్రారంభం నుండి ఇరవై ఇరవై ఐదు ప్రారంభం నుండి కూడాను గత సంవత్సరమే వృషభ రాశిలోకి ప్రవేశించినాడు. అయితే మనం ఇరవై ఇరవై ఐదు గురించి జాతకం చెప్పుకుంటున్నాం కాబట్టి ఇరవై ఇరవై ఐదు ప్రారంభం నుండి కూడాను పద్నాలుగు మే ఇరవై ఇరవై ఐదు వరకు బృహస్పతి సప్తమ స్థానంలో Vruschika rasi వారికి సంచరిస్తున్నాడు కనుక ఇది చాలా కలిసి వస్తుంది. అయితే సప్తమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయం లోపల ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తాడు? ముఖ్యంగా Vruschika rasi వారికి పంచమాధిపతి సప్తమ స్థానంలో గోచార రీత్యా సంచరిస్తున్నాడు గనుక ఇది ఈ మే వరకు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఏంటంటే శుభకార్యాలు మీరు చేస్తారు, పిల్లల విషయంలో మంచి జరుగుతుంది. వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారి యొక్క పిల్లల విషయం, వాళ్ళ యొక్క వివాహ కార్యక్రమాలు, వాళ్లకు సంబంధించినటువంటి పెళ్లి విషయంలో మంచి సంబంధాలు కుదర్చడము, ఉద్యోగము, తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్కు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకోవడం లోపల కూడాను మీరు సఫలీకృతులవుతారు. మే వరకు పిల్లల విషయంలో మీకు బాగా కలిసి వస్తుంది. ఇక చేసేటువంటి ప్రయత్నాలు సంపూర్ణంగా ఫలిస్తాయి.
పెళ్ళైనటువంటి వారికి, సంతానం కొరకై ఎదురు చూస్తున్నటువంటి వారికి ఈ పద్నాలుగు మే వరకు చాలా అనుకూలమైనటువంటి సమయం. సంతాన ప్రాప్తి కూడాను ఈ సమయంలో కలుగుతుంది. ఇక ఇంటి వాతావరణం మీకు ముఖ్యంగా అనుకూలంగా ఉంటుంది. భార్య పిల్లలతో, కుటుంబ పెద్దలతో స్నేహంతో, సఖ్యతతో ఉంటారు. సంతోషంగా గడుపుతారు. ఇంటి వాతావరణము మీకు ఒక వెయ్యి ఏనుగుల బలాన్ని ఇస్తుంది. ఈ సమయం లోపల బాగా కలిసి వస్తుంది. ఇకపోతే మీరు చేసేటువంటి వృత్తి కూడాను చాలా సంతృప్తిగా కొనసాగుతుంది. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, స్వయం వృత్తిలో ఉన్నటువంటి వారికి అందరికీ కూడాను మీరు చేస్తున్నటువంటి వృత్తి చాలా ఆనందదాయకంగా ముందుకు కొనసాగుతుంది. ఆర్థికంగా కూడాను మీకు బాగా కలిసి వస్తుంది. అభివృద్ధి పథం లోపల మీరు ప్రయాణం చేస్తారు ఈ సమయం లోపల. ఇక పద్నాలుగు మే రోజున మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు బృహస్పతి. పద్నాలుగు మే నుండి పంతొమ్మిది అక్టోబర్ వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. ఈ మిథున రాశిలో సంచారము అష్టమ స్థానం అవుతుంది. ఇది కొంత ప్రతికూలమైనటువంటి సంచారం. అష్టమ స్థానం మనకు అన్ని విధాలుగా ఇబ్బంది పెడుతుంది. ఆకస్మికమైనటువంటి ఇబ్బందులు, అనుకోని ఖర్చులు ముందుకు రావడము, పిల్లల విషయంలో మనం అనుకున్న దానికి భిన్నంగా జరగడము, అతి ప్రయత్నంగా మనము కొన్ని పనులు పూర్తి చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడము, ప్రతి విషయం లోపల కూడాను ఆలస్యమయ్యేటప్పటికీ మనకు భయము, ఆందోళన ఇవన్నీ కూడాను మనసు లోపల కలిగేటువంటి అవకాశాలు ఉంటాయి. భార్య పిల్లలతో, కుటుంబ పెద్దలతో అనవసరమైనటువంటి చర్చలు ముందుకు వస్తాయి. వాటి మూలకంగా అనవసరమైనటువంటి గొడవలు, ప్రతి విషయంలోనూ చర్చలు ఒక సుహృద్భావ వాతావరణంలో జరగకుండా కోపాలు, తాపాలు వీటన్నిటికీ అనుగుణంగా ఇంటి వాతావరణం అంతా కూడాను కలుషితమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక పెట్టుబడుల మూలకంగా నష్టం వాటిల్లుతుంది ఈ అష్టమ స్థానంలో బృహస్పతి సంచరిస్తున్న సమయంలో. అంతేకాకుండా వీటన్నిటి ప్రభావం మూలకంగా మనిషి లోపల అసహనము, కోపము ఇవన్నీ కూడాను పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొన్ని వస్తువులను పెట్టి మర్చిపోయేటువంటి అవకాశాలు కూడాను ఉంటాయి ఈ సమయం లోపల. కాబట్టి విలువైనటువంటి వస్తువులను జాగ్రత్తగా మీరు చూసుకోవడం మంచిది. వాటిని కాపాడుకోవడము, కొన్ని వస్తువులు పోవడము, ఇది ప్రధానంగా అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో జరుగుతుంది. ఇక ఉద్యోగస్తులకు అధికారుల వైపు నుండి విమర్శలు, అనవసరమైనటువంటి విమర్శల మూలకంగా మనిషి మానసికంగా దిగజారేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ అధికారుల యొక్క మన్ననలు పొందకపోయేటప్పటికీ మనిషి లోపల ఒక అసంతృప్తి అనేటువంటిది ఏర్పడుతుంది. ఇక ప్రయత్నించి పనులు చేసినప్పటికీ కొన్ని కలిసి వస్తాయి, కొన్ని కలిసి రావు. ఇలాంటి పరిస్థితి ఉంటుంది. ఇక వృధా ప్రయాణాలు చేయవలసి వస్తాయి. ప్రతి విషయంలోనూ ఆలస్యం గోచరిస్తుంది. కనుక అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయం లోపల గురు ప్రభావం ప్రతికూలంగా ఉంటుంది. తదనుగుణంగా మీరు మీ వైపు నుంచి మీరు ఎఫర్ట్స్ పెట్టాలి. అంటే అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు ప్రతికూల ఫలితాలు ఉన్నాయి కాబట్టి మీరేం చేయాలి? సరే, పరిహారాలు, పూజలు వాటన్నిటికంటే ముందు మీరు మీ వైపు నుంచి చేయవలసినటువంటి కర్తవ్యం ఏంటంటే మీరు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించాలి. తర్వాత టూ హండ్రెడ్ పర్సెంట్ ఆ పనిపైన ఎఫర్ట్స్ పెట్టాలి. మనం శ్రద్ధ నిలపాలి, మనస్సు నిలిపి పని చేయాలి ఈ అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో. ఇక తదనంతరం పంతొమ్మిది అక్టోబర్ రోజున కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు బృహస్పతి. పంతొమ్మిది అక్టోబర్ నుంచి పదిహే పంతొమ్మిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఈ సంచారం బాగా కలిసి వస్తుంది. అంటే నవమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది చాలా యోగప్రదమైనటువంటి సంచారం Vruschika rasi వారికి. ఏంటంటే పంతొమ్మిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ ఈ మధ్యకాలం లోపల గురువు కర్కాటక రాశిలో ఉచ్చ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే భాగ్యస్థానం అవుతుంది Vruschika rasi వారికి. పంచమాధిపతి ధనాధిపతి భాగ్యస్థానంలో సంచరించడము చాలా కలిసి వచ్చేటువంటి అంశం. ముఖ్యంగా ఆర్థిక స్థితి పైన, కుటుంబం పైన, మీ మాట పలుకుబడి పైన, పిల్లల విషయం లోపల, తర్వాత పెద్దలు, కుటుంబ పెద్దలు మీరు చేసేటువంటి కార్యక్రమాలపైన, పనులపైన, వీటన్నిటిపైన కూడాను మీకు మంచి ప్రభావం కలుగుతుంది. మంచి ఫలితాలను చూపిస్తాడు బృహస్పతి. అంతేకాకుండా భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి సమయంలో మీరు చేపట్టినటువంటి కార్యక్రమాలలో ఆశించినటువంటి ఫలితాలు ఉంటాయి. మీరు ఎంతనైతే ఎక్స్పెక్ట్ చేస్తారో దానికి రెండు రెట్లు ఫలితాన్ని పొందేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇక అన్ని విధాలుగా మీకు కలిసి వస్తుంది. సుఖంగా సంతోషంగా ఉంటారు. రావాల్సినటువంటి డబ్బు కూడాను మీకు చేతికి వస్తుంది. ధనాధిపతి భాగ్యంలో ఉన్నాడు కాబట్టి మీకు రావాల్సినటువంటి డబ్బు చేతికి అందుతుంది. తద్వారా కుటుంబంలో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం, ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నటువంటి డబ్బు, ఎన్నోసార్లు అడిగినా కూడాను రానటువంటి డబ్బు ఈ సమయంలో మీకు చేతికి అందేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి కాబట్టి అది చాలా మనకు సంతోషాన్ని ఇచ్చేటువంటి అంశం. ఇక కొన్ని కొత్త పనులు మీరు ఆచరించేటువంటి అవకాశాలు ఉన్నాయి ఈ సమయం లోపల. ముఖ్యంగా ఇళ్ళు కట్టడము, భూములు కొనడము, వాహనం కొనడము, పిల్లల వివాహ కార్యక్రమం లోపల మంచి సంబంధాలు చూడడము, వివాహం జరపడము, ఇలాంటి శుభకార్యాలు ఈ సమయం లోపల మీరు చేసేటువంటి అవకాశాలు బాగా ఉన్నాయి. అన్ని విధాలుగా మీకు కార్యాభీష్ట సిద్ధి ఈ సమయంలో కలుగుతుంది. అంతేకాకుండా స్థిరాస్తులు, చరాస్తుల మూలకంగా ఆదాయం కూడాను పెరుగుతుంది. ఓవరాల్గా ఈ భాగ్యస్థానంలో సంచారం మీకు బాగా కలిసి వస్తుంది. ఏ సమయము అనేటువంటిది మళ్ళీ ఒక మారు చెప్తాను. ఈ సమయాన్ని మీరు గుర్తుపెట్టుకొని దానికి అనుగుణంగా మీ కార్యక్రమాలు మీరు చేపట్టినట్టయితే తప్పకుండా మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అదేంటంటే పంతొమ్మిది అక్టోబర్ నుండి ఐదు డిసెంబర్ మధ్యకాలంలో కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. ఉచ్చస్థానంలో, భాగ్యస్థానంలో సంచరిస్తున్నాడు. ఈ సమయం మీకు బాగా కలిసి వస్తుంది. ఇక తదనంతరం ఐదు డిసెంబర్ రోజున ఈ గురు భగవానుడు వక్రరీత్యా మిథున రాశిలోకి మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. కర్కాటకం నుండి మిథునంలోకి వస్తున్నాడు. వక్రరీత్యా మిథున రాశిలోకి వస్తున్నాడు. మిథున రాశిలోకి రావడము అష్టమ స్థానం అవుతుంది. అంటే మిథున రాశిలో వక్రం వక్రించి ఐదు డిసెంబర్ నుంచి ఒకటి జూన్ ఇరవై ఇరవై ఆరు వరకు ఉంటున్నాడు. అంటే అష్టమ స్థానంలో ఎక్కువ రోజులు ఇక్కడ ఉంటున్నాడు. అయితే వక్రించి ఉంటున్నాడు కాబట్టి ముందు ఏదైతే మనకు పద్నాలుగు మే నుండి పంతొమ్మిది అక్టోబర్ వరకు మిథున రాశిలో అష్టమ స్థితిలో ఉన్నటువంటి ఫలితం ఏదైతే ఉందో దానికి భిన్నంగా ఈ కాలంలో మనకు ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ వక్రించి ఉంటున్నాడు కాబట్టి. అయితే ఏదేమైనప్పటికీ అష్టమ స్థానం కొంత ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి కనుక కొంత జాగ్రత్తలు తీసుకోవడము, ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి వ్యవహారం చేయడము, ప్రతి పని లోపల కూడాను మనస్సు నిలిపి చేయడము చాలా అవసరము. ఇక రెండవ ప్రధానమైనటువంటి గ్రహ శనీశ్వరుడు. ఈ శని భగవానుడు Vruschika rasi వారికి ఇరవై తొమ్మిది మార్చ్ ఇరవై తొమ్మిది మార్చి ఇరవై ఇరవై ఐదు వరకు నాలుగవ స్థానంలో అంటే అర్ధాష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. ఈ అర్ధాష్టమ స్థానంలో సంచరించడం చాలా ప్రతికూలం. అయితే ఈ సమయం లోపల కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ప్రారంభం నుండి ఇరవై ఇరవై ఐదు ప్రారంభం నుండి ఇరవై తొమ్మిది మార్చ్ అంటే మార్చి చివరి వరకు అనుకోండి, జనవరి ఫిబ్రవరి మార్చ్ మూడు నెలలు అర్ధాష్టమ స్థానంలో ఉంటున్నాడు. ఈ అర్ధాష్టమ స్థానంలో ఉన్నప్పుడు కొంత ఇంటి వాతావరణం మనకు ఇబ్బందికరంగా ఉంటుంది. అనవసరమైనటువంటి ఆలోచనల మూలకంగా ఫ్రీక్వెంట్గా మనకు కలహాలు, వైషమ్యాలు, గొడవలు ఇంటిలో సంభవించేటువంటి అవకాశాలు ఉంటాయి.
అనవసరమైనటువంటి వాగ్వివాదాల మూలకంగా గ్యాప్ ఏర్పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనాలోచిత పెట్టుబడుల మూలకంగా నష్టాలు, రాజకీయ నాయకులకు కొన్ని అనవసరమైనటువంటి ఖర్చులు, ఇలాంటివి ఈ అర్ధాష్టమ స్థానంలో ఉన్నప్పుడు జరుగుతాయి. వ్యాపారస్తులకు కూడాను అనాలోచిత పెట్టుబడులు, తద్వారా నష్టం వాటిల్లేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ప్రయాణాల మూలకంగా అలసట, అనారోగ్యం కూడాను ఈ సమయంలో సంభవిస్తుంది. వాహనముల మూలకంగా ఖర్చులు, అనవసరంగా రిపేర్లు ముందుకు రావడము, ఫోర్స్డ్గా మనము చేయవలసినటువంటి స్థితి ఏర్పడము, ఇవన్నీ కూడాను ఈ సమయం లోపల కనబడుతున్నాయి. కనుక దీన్ని అధిగమించడానికి మీరు శ్రద్ధతో పనులు చేయడం అనేటువంటిది అవసరము. ఇక ఇరవై తొమ్మిది మార్చి ఇరవై ఇరవై ఐదు తర్వాత శని భగవానుడు పంచమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఆ మీనరాశిలో రెండున్నర సంవత్సరాల పాటు ఉంటాడు. అంటే Vruschika rasi వారికి పంచమ స్థానం అవుతుంది. పంచమ స్థానం లోపల కూడాను శనీశ్వరుడు ప్రతికూలమే గోచార రీత్యా. గోచార ఫలితాలు ఆ శనికి సంబంధించినంత మట్టుకు కొంత ప్రతికూలంగానే ఉంటాయి. అయితే ఈ కాంబినేషన్ మనం చూసినట్టయితే Vruschika rasi వారికి చతుర్థాధిపతి అవుతాడు. చతుర్థాధిపతి పంచమ స్థానంలో సంచరించడము ఇది కొంత యోగదాయకమైనటువంటి కాంబినేషన్. కాబట్టి ఏదైతే ఆ పంచమ స్థానంలో గోచార రీత్యా కలిగేటువంటి ఫలితాలు కొంత తగ్గుతాయి. అయినప్పటికీ మనం గోచారమే చెప్పుకుంటున్నాం గనక ఆ పంచమ స్థానంలో సంచరించడం మూలకంగా కొన్ని ఇబ్బందులు తప్పవు. ప్రయత్నాలకు భిన్నంగా కొన్ని ఫలితాలు ఉండే అవకాశాలు ఉంటాయి. తలిచినటువంటి ప్రారంభించినటువంటి కార్యక్రమాలలో కొంత ఆలస్యము వాటిల్లుతుంది. కొంత ఆర్థికపరమైనటువంటి సమస్యలు కూడాను ముందుకు వస్తాయి. ముఖ్యంగా ఏంటంటే తృతీయ చతుర్థాధిపతి చతుర్థాధిపతి పంచమంలో మంచి ఫలితాన్నే ఇస్తాడు. దాంతోపాటుగా తృతీయాధిపతి కూడాను అయినాడు కాబట్టి కొంత బాధించి మనకు ఫలితాలు ఇస్తాడు. అంటే ప్రారంభంలో కష్టపెడతాడు, దాని తర్వాత మళ్ళీ మనకు రిజల్ట్ అనుకూలంగానే ఉంటుంది. ఇక పూర్వము తీసుకున్నటువంటి రుణాల విషయం మీరు మనస్సు నిలపాలి. అనవసరమైనటువంటి మనకు బ్యాడ్ నేమ్ వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి ఇక్కడ పంచమ స్థానంలో. అంటే మీరు రిపేమెంట్ పైన మనస్సు బాగా నిలపాలి. ఇకపోతే ఆత్మీయులు, స్నేహితులు, దగ్గర వాళ్లతో కొన్ని వైషమ్యాలు ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వారితో కొంత జాగ్రత్తగా ఉండండి. సమయ స్ఫూర్తితో నిర్ణయాలు తీసుకోండి. ఈ శని భగవానుడి యొక్క ఫలితము మీకు పంచమ స్థానంలో కొంత పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది, భయపడవలసినటువంటి అవసరం లేదు. ఇక రాహు విషయము, రాహు కేతువులు కూడాను ప్రధానమైనటువంటి గ్రహాలు. ఈ గ్రహాల యొక్క సంచారం కూడాను మన జాతకం పైన ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి రాహు ముఖ్యంగా ఈ Vruschika rasi వారికి పద్దెనిమిది మే వరకు పంచమ స్థానంలో ఉన్నాడు. ఇది కూడాను ప్రతికూలమైనటువంటి స్థానం. తదనంతరం పద్దెనిమిది మే తర్వాత మళ్ళీ చతుర్థ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే పంచమ స్థానం, దాని తర్వాత చతుర్థ స్థానం వక్రిస్తుంటాడు, వెనక్కి నడుస్తుంటాడు రాహు. కాబట్టి మీనరాశి నుండి కుంభరాశిలోకి పద్దెనిమిది మే రోజున ప్రవేశిస్తున్నాడు. పద్దెనిమిది మే వరకు పంచమ స్థానంలో ఉంటాడు. దాని తర్వాత చతుర్థ స్థానం. ఈ రెండు స్థానాలు కూడాను ప్రతికూలంగానే ఉన్నాయి. అయితే ఈ సమయంలో పద్దెనిమిది మే వరకు కేతువు యొక్క అనుకూలత ఉంది. కేతువు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ఇక తదనంతరం పద్దెనిమిది మే తర్వాత కేతు భగవానుడు దశమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. కనుక ఈ రాహు కేతువుల విషయం ఆలోచించినట్టయితే ఫిఫ్టీ పర్సెంట్ మనకు మంచి ఫలితాలు ఇస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ ఇబ్బంది పెడతారు. అంటే కేతువు ఏకాదశంలో ఉన్నాడు ఈ సమయంలో కాబట్టి కొంత మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ రాహువు పంచమ చతుర్థ స్థానాలు ప్రతికూలం గనక కొంత మానసిక ఇబ్బందులు, అనవసరమైనటువంటి ఆలోచనలు, ఎక్కువ దగ్గరి వారితో మనము మనసు విప్పి మాట్లాడడం మూలకంగా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశాలను ఇస్తాడు. కనుక రాహుకేతుల విషయమై కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి ఈ సమయం లోపల. ఓవరాల్గా మనం చూసినట్టయితే Vruschika rasi వారికి గ్రహస్థితి ఇలా ఉంది. సప్తమ భాగ్యస్థానాలలో బృహస్పతి సంచరిస్తున్నటువంటి సమయం ప్రధానంగా అనుకూలంగా ఉంటుంది. ఇక మిగతా సమయాలలో కొన్ని ఇబ్బందులు తప్పవు. అయితే వీటికి కొన్ని పరిహారాలు చేసుకోవడము అత్యవసరం. ఏంటంటే అష్టమ స్థానంలో గురువు సంచరిస్తున్నటువంటి సమయం లోపల గురు భగవానుడి యొక్క ప్రీత్యర్థమై గురు జపం చేసుకోండి ప్రతినిత్యం కూడా. దేవానాంచ ఋషీణాంచ గురుం కాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అష్టమ స్థానము చాలా ఇబ్బందులను క్రియేట్ చేస్తుంది. ముఖ్యంగా అష్టమ గురువు ఏ సమయంలో ఉన్నాడు అని అంటే మీకు పద్నాలుగు మే నుండి పంతొమ్మిది అక్టోబర్ వరకు ఉన్నాడు. ఈ సమయంలో అష్టమ స్థానంలో ఉన్నాడు కాబట్టి ప్రత్యేకంగా ఈ సమయంలో గురువు యొక్క అనుగ్రహం మీకు కావాలి. కాబట్టి ఈ సమయంలో మీరు దైవ దర్శనాలు చేసుకోండి, దేవతా గురుభక్తి పెంచుకోండి, ప్రతినిత్యం దేవాలయానికి వెళ్ళండి. మీరు చేసేటువంటి కార్యక్రమాన్ని ఎఫర్ట్స్ పెట్టండి. ఫలితంపై మనసు నిలపకుండా మీ ప్రయత్నం పైననే మీరు మనసు నిలపండి. అది ఆటోమేటిక్గా మీకు మంచి రిజల్ట్ వస్తుంది.
కనుక దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోండి. ఇవి చేసుకున్నట్టయితే మీకు గురు భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. తర్వాత శని కూడాను మీకు అర్ధాష్టమ స్థానం, దాని తర్వాత పంచమ స్థానం. శని Vruschika rasi వారికి దాదాపు ఈ సంవత్సరం ప్రతికూలంగానే ఉన్నాడు. కనుక శని ప్రీత్యర్థమై మూలమంత్రాన్ని జపించండి. నువ్వుల నూనెతో శనైశ్వరుడికి అభిషేకం చేయండి ప్రతి శనివారం కూడాను. కా శని పరిహారం కొరకు ముఖ్యంగా మాస శివరాత్రి అనేటువంటిది వస్తుంది మీకు ప్రతి మాసం లోపల కూడాను. అమావాస్య కంటే ముందు ఆ మాస శివరాత్రి రోజున మీరు శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకొని ఆ భగవంతుణ్ణి మీరు దర్శించుకున్నట్టయితే తప్పకుండా ఆ శని భగవానుడికి సంబంధించినటువంటి దుష్ప్రభావం తగ్గుతుంది. ప్రతి మాసం కూడాను మాస శివరాత్రి రోజున శివాలయానికి వెళ్ళండి. ఆంజనేయ స్వామి యొక్క ఆలయానికి వెళుతూ హనుమాన్ చాలీసా పఠించండి. ఇది చేసినట్టయితే శని ప్రభావం తగ్గుతుంది. ఇక రాహుకేతువుల ప్రీత్యర్థమై మూలమంత్రాన్ని జపించండి ప్రతినిత్యం కూడాను. మూలమంత్రం ఏంటంటే రాహువుకి అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి ఈ శ్లోకాన్ని చదువుకోండి. కేతు విషయం లోపల ఫలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఈ రెండు శ్లోకాలను మీరు ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. మీరు ఆఫీసుకు వెళ్ళేటువంటి సమయం లోపల మార్గమధ్యంలో ఒక దేవాలయానికి వెళుతూ ఉండండి ప్రతినిత్యం కూడా. వెళ్ళి ఆ దైవ దర్శనం చేసుకున్నట్టయితే మీకు ఆ దైవానుగ్రహం మూలకంగా ఈ గ్రహస్థితుల మూలకంగా కలిగేటువంటి దుష్ప్రభావం తగ్గుతుంది. ఈ పరిహారాలను ఆచరించండి, శుభ ఫలితాలను పొందుతారు. శుభం.